రైతాంగాన్ని వెంటనే ఆదుకోవాలి. రైతాంగాన్ని వెంటనే.
భక్తా భక్తా.
ఏదో జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఇంకా ఎక్కువ చేస్తారని ఒక నమ్మకంతో ఈరోజు తెలుగుదేశం పార్టీని, కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చారు. కానీ వాళ్ళు అధికారంలోకి వచ్చారు, దాదాపు ఇప్పటికి 7 మాసాలు కావస్తా ఉంది వాళ్ళు అధికారంలోకి వచ్చి. కనీసం ఒక్క హామీ కూడా నెరవేర్చిన దాఖలాలు లేవు. ఈరోజు నిజంగా ఈరోజు రైతుల పరిస్థితి చాలా అధ్వానంగా మారింది. ఈరోజు నిజంగా 5 రూపాయలు వడ్డీ, 10 రూపాయలు వడ్డీలు తెచ్చి వ్యవసాయం చేసుకునే పరిస్థితి వచ్చింది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతులకు బాసటగా అండగా నిలవాలనే ఆలోచనతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద ఈరోజు నిరసన ప్రదర్శన చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు నిజంగా రాయచోటిలో ఈరోజు చిన్న ఒక సమస్య ఉన్నా కూడా ఏదో మేము ఏదో కొద్ది మంది వచ్చి మేము ఇవ్వాలనుకున్నాం. కానీ మనం తెలిపిన వెంటనే వారే స్వచ్ఛందంగా ఈరోజు కార్యకర్తలు ఈరోజు తరలి రావడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉందంటే, ఈ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజానీకం ఏ పిలుపిచ్చినా వాళ్ళు తండోపు తండోలుగా తరలి వచ్చే పరిస్థితి ఏర్పడింది. ఈ రోజు నిజంగా రైతాంగానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాసటగా ఉంటుంది. ఎందుకంటే రైతులకు ఎప్పుడుగా అండగా నిలిచిన పార్టీ ఆ రోజు నిజంగా దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, ఆయన తర్వాత ఎందుకంటే రైతు పక్షపాతిగా తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఆర్బీకేలు కావచ్చు, ఈరోజు రైతు భరోసా కేంద్రాలు రైతు భరోసా కావచ్చు, ఈరోజు ప్రతిదీ కూడా ఈరోజు వివిధ రైతులకు సహాయ సహకారాలు అందించిన పార్టీ ఈ దేశంలోనే YSR Congress party. YSR Congress party ప్రభుత్వము ఈ రోజు పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది ఈ రాష్ట్రంలో రైతాంగం పరిస్థితి. రైతాంగం నిజంగా ఈ రోజు నిజంగా వ్యవసాయం నిజంగా గతంలో అయితే రైతులు బాగా పరిపుష్టిగా ఏదైనా ఒక బ్యాంకుకి వెళ్ళి ఎక్కడ కూడా మా ప్రభుత్వంలో చాలా గౌరవం ఉండేది, కుర్చీ వేసి కూర్చోబెట్టే పరిస్థితి ఉండేది. ఈ రోజు నిజంగా రైతాంగం ఏ బ్యాంకులో అప్పులు ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ రైతు ఎలా అప్పు తీరుస్తాడు అనే ఆలోచనతో బ్యాంకులు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ రోజు రైతాంగానికి మీరు ఇంకా కూడా మా ఉద్యమాలు ఉధృత చేస్తాం. ఈ రోజు నిజంగా ఈ రోజు తొలుతగా ఈ రోజు రైతులపైనే ఇది ప్రారంభమైనది, ఇది అంతం కాదు, ఇది ఆరంభమే. ఈ ఉద్యమంతోనే ఈ రోజు కూటమి ప్రభుత్వం వారి ప్రభుత్వాన్ని బీటల వారే విధంగా కూడా ఉద్యమాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్దేశం చేస్తామని కూడా తెలియజేస్తుంది.
జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా 26 జిల్లా కేంద్రాలు ఎదురుగా రైతులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. కారణం, దాదాపుగా కూటమి ప్రభుత్వం ఏర్పడి 7 నెలలైనా రైతులు మంచి చెడు చూడట్లేదు. రైతులకు ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా ఇవ్వలేదు. వాళ్ళు ఎన్నికలలో ప్రామిస్ చేసిన విధంగా 20,000 ఇస్తామని చెప్పి అది బడ్జెట్ లో కూడా కేటాయించలేదు అని చెప్పి మాకు స్పష్టంగా బడ్జెట్ చూస్తేనే తెలుస్తోంది. ఈ రకంగా కష్టాలలో ఉన్నటువంటి రైతుల్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఏదైతే ఫ్రీ ఇన్సూరెన్స్ ఉందో దాన్ని తీసేశారు. పెట్టుబడి నిధి కింద జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా సంవత్సరానికి 15,000 కోట్ల పైగా రైతుల ఖాతాలో పడేది. ఈరోజు ఒక్క రూపాయి రైతుల ఖాతాలో జమ కాలేదు. గిట్టుబాటు ధర లేదు. అన్ని పంటలు పండించిన ప్రతి రైతన్న కూడా ఇబ్బందులు పడుతున్నారు. అన్ని రకాలుగా రైతులకు ఇబ్బందులు గురి చేస్తున్నారు. కనీసం సానుభూతి చూపించకపోగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఒక పక్కన నిత్యావసర సరుకులు ఆకాశాన్ని అంటుతున్నాయి. పెట్రోల్ ధరలు మేము తగ్గిస్తామని చెప్పారు. పక్క రాష్ట్రాల్లో చూస్తే బార్డర్లో 15 రూపాయలు ఉంది, మేము వచ్చినాక తగ్గించేస్తామన్నారు. ఈరోజు అంతకంతకు పెంచుతున్నారు తప్పితే ఒక రూపాయి తగ్గించలేదు.
ఏది కూడా ఉల్లిపాయల దగ్గర నుంచి ఏ వస్తువు కొనాలన్నా చాలా కష్ట పరిస్థితులు, తీవ్రమైనటువంటి ధరలతో మధ్యతరగతి కుటుంబీకులు కానీ ఎవరు కూడా అల్లాడిపోతున్నారు. ఒక పక్కన నిత్యావసర సరుకులు ఇష్టానుసారం పెంచుతుంది, మరొక పక్కన రైతులకు మద్దతు ధర ఇవ్వకపోతేవి, చెప్పినటువంటి పెట్టుబడి నిధి ఇవ్వకపోతేవి, సంవత్సరానికి 20,000 ఇస్తానని చెప్పి దాన్ని ఊసేతకపోతేవి. ఇన్ని రకాల రైతులకు చాలా ఆటంకాలు కలిగిస్తూ వరి పంట పండినటువంటి కొన్ని ప్రాంతాలలో ఎక్కడైతే ఉందో తడిధాన్యం కూడా కొనకుండా అక్కడ అన్యాయం చేస్తున్నాడు. ఒకటైతే స్లోగన్ తీసుకోవాలి మనం అందరం కూడా. బాబు అంతకుముందు ఎలక్షన్లో చెప్పేవాడు అనమాట, బాబు షూరిటీ అని చెప్పి. బాబు షూరిటీ లేకపోగా బాబు వీరబాదుడు ఉంది. అందుకని ఒక స్లోగన్, బాబు షూరిటీ లేదు గ్యారంటీ, వీరబాదుడు మాత్రం గ్యారంటీ. కరెంటు ఛార్జీలు ఆకాశానికి ఎత్తినావు. ఈ రకంగా మధ్యతరగతి ప్రజలను కానీ రైతులను కానీ అన్ని రకాల మహిళలకు చెప్పినట్లు ఏదైతే నువ్వు సూపర్ 6 హామీలు ఇచ్చావో అన్ని కూడా విఫలం చెందావు. ఈ రకంగా అన్ని రంగాల్లో విఫలం చెందినటువంటి ఈ ప్రభుత్వం కాబట్టి మేమేమో 100 రోజులకో 2 నెలలకు 3 నెలలకు పరిగెత్తులు దాదాపుగా 7 నెలలు మీకు అవకాశం ఇచ్చాం, చేస్తారేమో అని చూసాం. ఈ రోజు రైతుల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలబడిందని తెలిచాం. ఈరోజు 30 యాక్ట్ ఉంది, ఇక్కడ అసలు గుమికూడడానికే లేదు అని చెప్తే గౌరవ జిల్లా అధ్యక్షుడు అమర్నాథ్ రెడ్డి గారు మేము కొద్ది మంది రైతులతో ఇస్తామని చెప్తే ఈ రోజు రావడం జరిగింది. మేము ఎవరికి చెప్పకపోయినా కూడా మా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, రైతులు స్వచ్ఛందంగా రావడం చాలా సంతోషం. వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ అన్నమయ్య జిల్లా తరఫున, అలాగే రైతులకు అండగా ఈ ప్రభుత్వం నిలబడకపోతే ప్రతిరోజు కూడా మేము రోడ్డుపైకి వస్తాం, ఇంతకింతకు ఎక్కువ పోరాటం చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం.